సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, చాలా మంది మా ఇంట్లో రోజు లలితా పారాయణం చేసుకుంటాం, లేదు మా ఇంట్లో నిత్య పూజలు చాలా సక్రమంగా పద్ధతిగా చేస్తాం, అయినా సరే మాకు ఇన్ని కష్టాలా అంటే ఇంత మేము ఆరాధన చేస్తున్న ఇన్ని కష్టాలు సరే పూర్వజన్మ పాపాలేవో ఉన్నాయి అనుకుని సర్ది పెట్టుకున్నా, ఎంత సర్దుకున్నా ఇంకా కష్టాలు పెరుగుతున్నా, ఒక ప్రాబ్లం తర్వాత ఇంకొకటి, ఒక ప్రాబ్లం తర్వాత ఇంకొకటి బాధపడేవాళ్ళు లాస్ట్కి ఎలాంటి సిచ్యుయేషన్కి వచ్చేస్తాడంటే నిజంగా భగవంతుడు ఉన్నాడా, ఉంటే మేము ఇన్ని పూజలు చేస్తున్నాము, ఇంత ధర్మ మార్గంలో ఉన్నాము, అయినా మాకు ఇన్ని పరీక్షలు ఎలా పెడుతున్నాడు అనే ఆ ఒక విరక్తి భావనకు వచ్చేస్తారు సార్. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
క్లిష్టంగా అనిపించేటువంటి ప్రశ్న. క్లిష్టం ఏం కాదు, కష్టము కాదు. అసలు కష్టాలు అంటే ఏంటి?
అంటే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, లేదు పిల్లలు సరిగ్గా సెటిల్మెంట్ ఉండదు, లేదు భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, లేదు ఇంట్లోనే గొడవలు అవుతూ ఉంటాయి. ఇవన్నీ సామాన్య మనుషులు తీసుకోవాలంటే అవే చాలా పెద్ద కష్టాలు కదా సార్ మాలాంటి వాళ్ళకి చెప్పాలంటే.
కష్టం అంటే ఆర్థిక సమస్యలు. ఎంత అంటే అప్పులు, లక్షల్లో అప్పులు, కోట్లలో అప్పులు కదా.
అవును అవును సార్
ఇవి తీర్చడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం కానీ ఎక్కడా ఫలితం దొరకట్లేదు. ఒక అంటే మనం దాన్ని ఎలా కంపేర్ చేస్తామంటే ఇంతకు ముందు నిలవలో ఉన్నాం, ఇప్పుడు అప్పుల్లో ఉన్నాం.
అవును సార్.
ఇది ఒక రకమైనటువంటి ఒక చాలా ఇబ్బందే. ఇప్పుడు మీరు చెప్పినవి ఏవి కూడా కాదు అనడానికి ఏమి తీసిపోయేవి ఏం కాదు, అన్నీ లెక్కించదగినవి. అందుకనే మనకి రామాయణం అనే గ్రంథంలో రాముల వారి గురించి చెప్పడం జరిగింది. ఒక యువరాజు తెల్లారితే ఆయనకి పట్టాభిషేకం చెయ్యాలి.
పట్టాభిషేకం. అవును సార్.
అలాంటిది సడన్గా తండ్రి గారు పిలిచి వనవాసానికి వెళ్ళమన్నారు. ఏమైనా మాట్లాడాడు అంటే పట్టు పరుపులు, చీనీ సేనాంబరాలు, పంచభక్ష పరమాన్నాలు, సేవకులు, అలాగే అందులోనూ కొత్తగా వివాహం అయి వచ్చాడు ఆయన.
లేదు. అవును.
కొత్త జంట అనుకోవచ్చు. నువ్వు ఎక్కడికైనా ఒక ఊటీకో కొడైకెనాల్కో హనీమూన్కి వెళ్ళు అనటం వేరు, నువ్వు ఒక పద్నాలుగు సంవత్సరాల పాటు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఏమీ లేకుండా వెళ్ళిపో అంటే ఆ పరిస్థితి అది ఎంత కష్టమై ఉంటుంది
అడవులకు వెళ్ళి చాలా అసలు ఊహించలేము మనలాంటి వాళ్ళు.
అంటే. అందుకనే రాముడు దేవుడు అంటే దైవత్వం కలిగిన వాడు, గొప్పవాడు. ఎక్కడో త్రేతాయుగం అంటే మనం ఈ యుగ ధర్మం ప్రకారం తీసుకుంటే కొన్ని లక్షల సంవత్సరాల గురించి మాట్లాడతాం. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా మనం మాట్లాడుకునేవన్నీ కూడా కొన్ని యుగాలుగా జరిగిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఆయన పడ్డ కష్టం, ఆయన చూపించినటువంటి నిదర్శనం. ఇప్పుడు మీరు అన్నారు మేము ప్రతినిత్యం లలిత పారాయణం చేస్తాం, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాలు వ్రతం చేస్తాం, ఇంకా అలాంటివి సత్యనారాయణ స్వామి వ్రతం అని కష్టాలు తీరడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలని అనుసరించేస్తున్నాం అని మాట్లాడతాం.
వ్రతం చేసి చాలా పూజలు.
ఇది మరి రాముడు కష్టాలు పడేటప్పుడు కానీ కష్టాలకు ముందు కానీ ఇవేమీ చేయలేదే శ్రీరామచంద్రమూర్తి. సీతాదేవి తన కష్టాలు తీరడానికి పద్నాలుగేళ్ళు వనవాసం చేయడానికి, ఆ వనవాసంలో రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోతే తన భర్తని చేరుకోవడానికి, అంటే భార్యాభర్తల వియోగం ఇప్పుడు కూడా ఉంది, భార్యాభర్తల సఖ్యత లేకపోవడం, ఆవిడ ఏం చేసింది?
అవును అవును
కానీ ఇప్పటికీ మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఆవిడ ఏదో చేసింది, ఏమీ చేయకుండా అయితే లేరు.
అవును సార్, అవును.
ఏం చేశారు? ఇప్పుడు ధర్మము అని అంటున్నాం మనం. ఏంటి ధర్మం,
అంటే
ఎక్కడుంది అసలు? ముందు ఫస్ట్ ధర్మం అంటే ఏంటో తెలియాలి. ధర్మం అంటే ఏంటి? యుగ ధర్మం అంటాం. అంటే ఇది కలియుగం కాబట్టి, అంటే యుగ యుగ యుగానికి ధర్మం రూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది.
ఒక్కొక్క ధర్మం మారుతూ ఉంటుంది.
మనిషి మనిషికి స్త్రీ ధర్మం వేరు, పురుషుడి యొక్క ధర్మం వేరు, సన్యాసి యొక్క ధర్మం వేరు, గృహస్థు యొక్క ధర్మం వేరు, రాజకీయ నాయకుడు యొక్క ధర్మం వేరు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ, అంటే ఆ వృత్తిని బట్టి ధర్మాలు మారుతూ ఉన్నాయి.
అవును. ధర్మం.
ఆచరణ విషయంలో దాన్ని మనం అనుకూలంగా, అంటే ధర్మం శాశ్వతం, సత్యమైంది, ఒకటే ఉంటుంది. అది సందర్భానుసారం మనం మార్చుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని మనం ఎంతవరకు ఆచరించగలుగుతున్నాం? ఫస్ట్ శరీర ధర్మాన్ని తీసుకుందాం. ఇవాళ అంటే మనం జన్మ తీసుకుంది, బిడ్డను బేబీని పెంచుతున్నాం, పెరిగి పెద్దవాళ్ళైంది. ధర్మం ఏంటి అంటే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవటం ధర్మం. సూర్యాస్తమయం లోపు మనం కార్యక్రమాలన్నీ చేసుకోవటం ధర్మం. దీనికి విరుద్ధంగా ఏది జరిగినా అది మనకి ప్రతిబంధకం అవుతుంది. ఇక్కడ అందరం కూడా ధర్మో రక్షతి రక్షిత, ధర్మం అనే దాన్ని మనం ఏదైతే దాన్ని రక్షిస్తే, నువ్వు రక్షించాల్సింది కాదు అది, నువ్వు రక్షిస్తే నిలబడేది కాదు అది, దాన్ని పట్టుకోవడం ద్వారా నువ్వు రక్షింపబడతావు. శరీర ధర్మం, తినకూడని పదార్థాలు తింటున్నాం, లోపల ధర్మం చెడిపోతుందిగా. అంటే కేవలం ఆహారం అనేది బ్రతకటం కోసమే అనుకుంటారు, కానీ ఇది నీ జీవితంలో నీ అభ్యున్నతికి దోహదం చేస్తుంది. నీ ఆర్థిక పరిస్థితులు కూడా దాంట్లో ఉన్నాయి. నువ్వు తినే ఆహారంలోనే నీ ఆర్థికత, నీ బలము, నీ ధైర్యము ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. నువ్వు దానికి తగ్గ పదార్థాన్ని తింటే నీకు అది ఆ సందర్భాన్ని ప్రకారం ఉపయోగపడుతూ ఉంటుంది.
ఒకే మనిషి అంటే కళ్ళు, చెవులు, ముక్కు, చేతులు, కాళ్ళు, ఇవన్నీ అంటే వివిధ అంగాలతో ఒకే మనిషి ఇన్ని రకాల పనులు చేస్తుంటాడు. ఒకళ్ళకి నేను అన్నయ్యగా ఉంటాను, ఒకళ్ళకి నేను తమ్ముడుగా ఉంటాను, ఒకళ్ళకి నేను కొడుకుగా ఉంటాను, ఒకళ్ళకి నేను అల్లుడిగా ఉంటాను, ఒకళ్ళకి నేను బావగా ఉంటాను, ఒకళ్ళకి నేను తండ్రిగా ఉంటాను.
అవును.
ఇలా నేనే కదా. అంటే మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం, భగవంతుడు ఒక్కడే, రూపాలు ముప్పై మూడు కోట్లు.
గొప్పతనం.
అలా ధర్మం కూడా సందర్భానుసారం ఆయా ధర్మాన్ని పొందుతూ ఉంటుంది. వాటిల్ని మనం ధర్మబద్ధంగా, ఇది చెత్త డబ్బా కాదు, ఇది చెత్త డబ్బా కాదు, నోటితో అన్ని పదాలు మాట్లాడుతూ మంత్రోచ్చారణ చేసేస్తే శుద్ధైపోతుందా?
అవ్వదు కదా అండి.
ఆ ఉచ్చరించే పదం లోపల పైన అంటుకుని మన భవిష్యత్తుకి మార్గం లేదు. అందుకని మాట మంత్రం అవుతుంది. మాట మంత్రం అవ్వాలంటే చాలా జాగ్రత్తగా తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా ఆలోచించాలి, ఆహారాన్ని సరిపడా తినాలి, అది స్వచ్ఛమైనటువంటి ఆహారం అయి ఉండాలి. అప్పుడు మీరు పెద్ద పెద్ద అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా లలితా సహస్రనామార్చన, అమ్మవారిని స్తుతించడానికి అద్భుతమైనటువంటి సహస్రాలు అవి. మరి అవి ఉచ్చరించాలంటే ముందు అర్హత ఉందా? అర్హత ఉందా? ఈ నోటితో ఎవరినైనా దూషించామా?
ఏదంటే అది మాట్లాడేసి.
దూషించకుండా ఉన్నామా? అప్పుడు మంత్రం ఎందుకు పనిచేస్తుంది? అంటే చేసేవాళ్ళందరూ, కష్టాలు పడుతున్న వాళ్ళందరూ ఆలోచించుకోవాలి. అంటే నేను అందరూ అలా చేస్తున్నారు అని కాదు, ఒక్క మాట పొరపాటుగా మాట్లాడినా, అంటే ఒక లీటర్ పాలలో ఒక్క ఉప్పుగన్ను పడితే పాలు ఎలా ఇరిగిపోతాయో, మన నోటిలోంచి వచ్చేటువంటి ప్రతి మాట మంత్రం అవుతుంది.
అవును సార్.
శక్తి దానికి హండ్రెడ్ పర్సెంట్ పవర్ ఉంది. ఇంకా ఎలాంటి అంటే దైవ కార్యాలు, దైవ మంత్రాలు, స్తోత్రాలు చదివే వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడే మాటలు ఉండాలి. పొరపాటున ఒక్క మాట పొరపాటుగా మాట్లాడినా అది మంత్రం అయిపోతుంది. కొన్ని మాటలు అపభ్రంశపు మాటలు మనం మన నోట ఉచ్చరించకూడదు. అందులోనూ చెప్తారు, తదాస్తు దేవతలు తిరుగుతుంటారు.
అవునండి.
కొన్ని పదాలు అంటే ఇప్పుడు నేను ఉచ్చరిస్తున్నాను, దాన్ని ఎప్పుడు కూడా మననం చేసుకోకండి.
ఉచ్చరించకూడదు.
దరిద్రం, కష్టం, నీచం, కొన్ని కొన్ని అప్పులు, ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకోకూడదు, ఉచ్చరించకూడదు. ఒకవేళ మనసులో అది వస్తున్నప్పుడు ఏదో ఒక నామం, దైవనామంతో దాన్ని తుడిచేస్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః, సూర్యోస్మి, ఓం నమో సూర్యనారాయణ, జై వీర హనుమాన్. భయం వేస్తుంది, జై వీర హనుమాన్, హనుమాంజనా వాయుపుత్రో మహాబలహ. మనం హనుమాన్ చాలీసా కానీ హనుమాన్ దండకం కానీ చదివితే మన దగ్గర వచ్చే హనుమంతుడు ఏదో నిలబడ్డ, నీలో నిద్రావస్థలో ఉన్నటువంటి హనుమత్ శక్తి బయటకు వచ్చి నీకు దారి చూపించేస్తుంది. భయపడకేం కాదు, నేను ఉన్నాను అనే ధైర్యం ఇస్తుంది. అంటే మంత్రానికి అంత శక్తి ఉంది. అదే భయపడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి హనుమాన్ మంత్రం మనం చదివినా వాళ్ళకి ధైర్యం వస్తుంది. వచ్చింది హనుమంతుడేమో, అవునా కాదా అన్న విషయం మన పక్కన పెడితే
ఆ టైంలో ఆ ధైర్యాన్ని
ఆ ధైర్యం, ఇబ్బందులు, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని నువ్వు ఇంతే, నువ్వు ఎలాంటి వాడివి అలాంటి వాడివి, అందుకని నీకు రోగం వచ్చిందని బాధ పెట్టేస్తే ఆ బాధ, ఆ రోగం ఇంకొంచెం పెరిగేలా అవకాశం వస్తుంది. ఇప్పుడు మీరు కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు మనం సరైన సందర్భంలోకి వస్తే లక్ష రూపాయలు అప్పు ఉంది, నెలకి ఇంత అని బ్యాంకుకి తీర్మానం పెట్టుకున్నాం. నెలకు ఒక పదివేల రూపాయలు కడితే లక్ష రూపాయలు అప్పు తీరడానికి ఎంత టైం పడుతుంది?
పది నెలలు పడుతుంది. పది నెలలు పడుతుంది.
పది నెలలు పడుతుంది. అదే ఇంకొంచెం ఎక్కువ కష్టపడి పదిహేను వేలు కడుతున్నారు, ఎంత పడుతుంది?
ఇంకా త్వరగానే తీరు
ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు, ఇరవై వేలు కడుతున్నారు.
ఇంకా త్వర
అంటే ప్రారబ్ధ కర్మ ఒక కోటి రూపాయలు అనుకుంటే ఇప్పుడు కష్టాలు ఇంకా ఎక్కువైపోతున్నాయి. ఇదేంటి, దైవాన్ని పట్టుకున్నప్పుడు ఇంకా ఎక్కువ నీ కష్టం నువ్వే అనుభవించాలి.
ఇంకా కష్టపడిపోతున్నా.
నెలకి పదివేలు చొప్పున పది పది నెలలు కష్టపడితే ఒక పది నెలల్లో తీరే అప్పు నెల నెలకి ఇరవై వేలు కష్టపడితే ఐదు నెలల్లోనే తీరిపోతున్నాయి.
ఐదు నెలల్లో తీరు.
అంటే నీ కష్టాలు తీరిగే తీరే సమయం దగ్గర పడిపోతుంది. నీ కర్మ పూర్తిగా క్లియర్ అయిపోతుంది. నీ అప్పు నువ్వే తీర్చుకోవాలి, ఇంకొకరు ఎవరూ తీర్చలేరు. కాకపోతే నీకు సపోర్ట్గా ధైర్యంగా ఉండడానికి ఒక మనిషి మాట సాయం, మానసిక స్థైర్యం కావాలి. అది ఇవ్వడం కోసమే మనం వీడియోస్ చేసేది.
వీడియోస్ ఖచ్చితంగా అండి. అవును.
అందరి అందరి దగ్గరికి వెళ్ళి వ్యక్తిగతంగా మనం వెళ్ళాలి అనుకుంటే ఒక పది మందే ఉంటాం, పది మంది దగ్గరికి వెళ్ళగలుగుతాం. కొన్ని వేల లక్షల మందికి అవసరం. ఇది చూస్తున్న వాళ్ళు కూడా దీన్ని అర్థం చేసుకుని, ఇది అర్థం కాని వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ఇంకా కష్టాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయా, దైవం పట్టుకుంటున్నావా, సరే ఇంకొంచెం ఎక్కువ ఇబ్బంది పడు, త్వరగా తీరిపోతాయి.
నీ కర్మ తెలిసిపోతుంది.
అది అంటే మొలకెత్తడం లేటుగా తీసుకుంటుంది విత్తనం అంటే అది కిందకి ప్రయాణం చేస్తుంది అని భావించాలి.
ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అక్కడ.
మెంతులు నానబెట్టి పెడితే నెక్స్ట్ డేకి మొలకొచ్చేస్తాయి. అదే మర్రి గింజ కానీ రావి గింజ కానీ వేస్తే నీకు సమయం సమయం ఎక్కువ తీసుకుంటుంది. అదే వెదురు అయితే కిందకి మూడు సంవత్సరాల ప్రయాణం చేసిన తర్వాత పైకి వస్తుంది. అంటే పునాదులు బలంగా ఉండాలి. ఏదో ఇలా ఓ మంత్రం చదివేస్తే కష్టం తీరిపోయిందంటే మళ్ళీ వచ్చేస్తుంది, తీరట్లేదు అంటే కష్టం కూడా పెద్దది, అది తీరడానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది, శాశ్వతంగా నిలబడిపోతుంది. అందుకని దైవాన్ని పట్టుకున్నాము అంటే గట్టిగా పట్టుకోండి, నమ్మకాన్ని విడవద్దు. నేను భాద్రపద మాసం దగ్గర మొదలుపెట్టాను నిత్యాగ్నిహోత్రం, ఒక సంకల్పం పెట్టుకుని హోమం చేస్తున్నాను ప్రతినిత్యం నిత్యాగ్నిహోత్రం. మరి నా కోరిక, నేను నేను ఒకటి సంకల్పంతో ఉన్నాను, అది భాద్రపదం అయిపోయింది, అశ్వేజం అయిపోయింది, కార్తీకం అయిపోయింది, మార్గశీర్షంలో ఉన్నాను, ఇంకా ఇప్పటికీ ఒక కొలుక్కి రాలేదు. అంటే నేను కోరుకున్న దానికి డెన్సిటీ ఎక్కువ ఉంది. అది ఇలా ఇచ్చేస్తే అలా గాలికి ఆవిరైపోద్ది. కానీ అందుకని భగవంతుడు ఏం చేస్తున్నాడు, దాని పునాదుల్ని బలం చేస్తున్నాడేమో.
దాంతో జరగబోయేది ఒక అద్భుతమైనటువంటి కార్యమేమో. ఇలా ఆలోచించాలి. నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయంటే you are selected people. నీ ద్వారా భగవంతుడు ఏదో చెప్పించబోతున్నాడు. నీ కష్టం, నువ్వు ఈ కష్టాన్ని దాటేసావు అనుకో, చాలా కష్టపడి దాటేసావు అనుకో, నువ్వు పది మందికి మార్గదర్శకం అవుతావు, నిన్ను చూసి నేర్చుకుంటారు. అందుకని you are selected, నువ్వు భగవంతుడికి బాగా ఇష్టమైన వాడివి, అందుకని నిన్ను తీర్చిదిద్దుతున్నారు. వెండి వస్తువులకి నీకు ఎక్కువ లైఫ్ ఉండదు, రాగి వస్తువులకి ఎక్కువ ఉండదు, ఇత్తడి వస్తువులకి ఎక్కువ, కానీ బంగారానికి ఎక్కువ ఉంటుంది.
బంగారం కాలుతుంది.
ఎందుకు? ఎక్కువ కాలుతుంది, ఎక్కువ దెబ్బలు తింటుంది కాబట్టి అదొక అద్భుతమైనటువంటి ఆర్నమెంట్గా తయారవుతుంది. నిన్ను భగవంతుడు అలా తయారు చేస్తున్నాడు. అందుకని అష్టాంగ యోగం, నువ్వు చేస్తున్న కార్యాల్లో నీకు ఫలితం బాగా రావాలి, త్వరగా రావాలని అష్టాంగ యోగంలో అంటే ఆహార విహార వ్యవహారాలు, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ. నువ్వు ధరించే వస్త్రం కూడా నువ్వు ధరించే వస్త్రం కూడా ఇంపార్టెంట్. మీరు పూజలు చేస్తున్నారు, నైట్ వేసుకుని పూజ చేస్తున్నారా అంటే వస్త్రం దానికి ఒక నియమం ఉంది. ఆ నియమానికి తగ్గట్టుగా నువ్వు ఉంటున్నటువంటి ఆ ప్రాంతం, ఆహార విహార వ్యవహారాలు, నువ్వు నివేదన చేస్తున్నటువంటి, అంటే నివేదన చేసేది భగవంతుడి కోసం కాదు, మళ్ళీ తిరిగి నువ్వు తీసుకోవడం కోసం, అది భగవత్ శక్తిగా మారాలి. ఆ పెట్టే పదార్థం, ఇవన్నీ ఆలోచించాలి. పొద్దుటే లేవాలి, సూర్యోదయానికి పూర్వమే శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి, ప్రాణాయామం, యోగా చేయాలి. అంటే కేవలం మేము పూజలు చేస్తున్నాం సరిపోదు, శారీరక శ్రమ చేయాలి, వ్యాయామం చేయాలి. అప్పుడు ఆ శరీరం అంగాంగం కూడా శుద్ధై భగవంతుడిని ప్రార్థించడం కోసం, అంటే భగవత్ శక్తిని పొందడం కోసం. అంటే పాలు పోయించుకునే పాత్ర ఎంత శుద్ధంగా ఉండాలి, చిన్న నిమ్ పులుపు తగిలినా ఉప్పు తగిలినా పాలు ఇరిగిపోతాయని ఎంత శుభ్రంగా శ్రద్ధగా కడుగుతారు.
విరిగిపోతాయి.
అలాగే ఈ దేహాన్ని దైవం అనే పాలని మనం పోయించుకోవాలి, మనలో నిండాలి, ఆ శక్తి మనకు ఉపయోగపడాలంటే పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి చాలా అవసరం. మనం చూస్తున్న టీవీలు మన మీద ప్రభావాన్ని చూస్తున్నాయి, మనం సెల్ ఫోన్లో చూస్తున్నటువంటి ఇవి కూడా మన మీద ప్రభావం చూపిస్తాయి. మీరు దైవికంగా కష్టాల నుంచి బయటపడాలంటే మీరు దైవానికి దగ్గరగా ఉండే మంచి పాజిటివ్ ఎనర్జీ ఉన్న వర్డ్స్ని వినాలి, మాటల్ని ఉచ్చరించాలి. పది మందికి మీకు ఏదైతే కావాలో అది చిన్న చిన్నగా ఇస్తూ ఉండాలి. మీలో భయం ఉంది అయినా సరే దాన్ని దాచిపెట్టుకుని అవతల వాడికి దయా ధైర్యాన్ని ఇస్తూ ఉంటే మీరు ఒడ్డెక్కుతూ అవతల వాళ్ళని కూడా ఒడ్డెక్కిస్తారు. ఎవరికైతే ఏదైతే చేస్తున్నామో దాన్ని పొందుతాం. ఇది నిదర్శనం.
నిజంగా నాకు ఇప్పటి వరకు ఒక ఆలోచన ఉండేదండి. ఏంటంటే పూర్వకాలంలో ఏదైనా కష్టం వస్తే తీర్చడానికి ఉన్నా లేకపోయినా ముందు కొన్ని ధైర్యం చెప్పేవారు మన పెద్దవాళ్ళు. ఏ ఏం కాదులే, ప్రతి చిన్న విషయానికి ఎందుకు భయప, అది చాలా నిజంగా మీరన్నట్టు చాలా శక్తి వస్తుంది.
మోటివేషన్.
ఇప్పుడు చూడండి, ఒక మనిషి వచ్చి హనుమాన్ చాలీసా పఠిస్తే హనుమంతుడే వచ్చాడేమో అంటే అది ఎంత ధైర్యం, మీరు చెప్పిన వాక్యాలే.
అవును,
నిజంగా అలాంటిది ఇప్పుడు మిస్ అవుతున్నామా అనేది ఒకటంటే, ఒక్కొక్కళ్ళే పిల్లలు అయిపోవడం, చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోవడం, ఇవన్నీ వల్ల ఇప్పుడు మిస్ అవుతున్నామా అంటే నిజంగా మళ్ళా మీ వాక్కుల ద్వారా అంటే కష్టాన్ని అది ఎలాగో మీరు అన్నట్టు కర్మఫలం తొలగించుకోవాలి. సో ఇంత ఈజీగా అంటే ఈ ధైర్యవచనాలు ఎంత ధైర్యాన్ని ఇస్తాయంటే ఇప్పుడు మీరు పలికిన వాక్కులు నిజంగా అద్భుతాలని చెప్పాలండి. ఇది విన్నవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు దీన్ని మీరు తీసుకోగలిగితే, మాలాంటి వారి వాక్యాలు ఎలా ఉంటాయంటే ఒక ఈజీగా దాన్ని దాటగలం సంసారం అనే సముద్రాన్ని అని. నిజంగా ధన్యవాదాలు గురువు గారు.
సూర్యోస్మిత.